ఎండిపోయిన దాన్ని మరలా జీవింపజేయగలదు. మోడు బారిపోయిన దాన్ని ఒక్క రాత్రిలో చిగురింప చేయుటయే కాదు, ఫలింపజేయను గలదు అన్న సంగతిని మందసములో మనము గ్రహించాలి. రెండవది, మన్నాగల బంగారు పాత్ర. దాన్ని ఎందుకు పెట్టారు అందులంటే, ఇశ్రాయేలు ప్రజలు కనీసం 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 20 లక్షలకు పైబడి ఉన్నారు. 20 లక్షలకు పైబడిన జనం రమారమి 40 సంవత్సరాలకు పైగా కడుభీకరమైన అరణ్యములో ప్రయాణం చేస్తూ సంచరిస్తున్న వేళ ఒక్కడికి కూడా నాకు అన్నం అందలేదనే పేచి లేకుండా 20 సంవత్సరాల పాటు 20 లక్షల జనానికి 40 సంవత్సరాల పాటు ప్రతి పూట తాజా ఆహారాన్ని ఆ దేవుడు అరణ్యములో వారికి అనుగ్రహించాడు. దానికి.